హాయ్ అండి, welcome to
హాయ్ అండి, welcome to all is well. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. నేను ఇంట్లో అయితే పుదీనా మొక్క వేసుకున్నానండి ఒక టబ్లోని.
పుదీనానండి. ఇది పుదీనా అయితే ఇంట్లోనే వేసుకున్నానండి.
ఇదైతే ఇప్పుడు కోస్తున్నానండి. అలాగే పక్కనే తులసమ్మ చెట్టు కూడా వేసుకున్నామండి. తులసాకు కూడా కోస్తున్నానండి.
తులసి చెట్టు అండి. తులసి చెట్టు కూడా నేను ఇంట్లోనే వేసుకున్నాను.
తులసాకు అయితేనండి ఇంట్లోకి నేను వాడతానండి.
ఇదండి మనకి కొంచెం ఆయుర్వేదానికి బాగా ఉపయోగపడుతుంది. స్టవ్ మీద వాటర్ పెట్టానండి. నీళ్ళు అయితే వేడెక్కినాయి. మనం కోసుకున్న చెట్టు నుంచి కోసుకున్న పుదీనా తులసాకునండి ఇదిగో వాటర్లో వేస్తున్నాను. ఇవంటే కలర్ మారే వరకు కూడా మనం కొంచెం మరిగించుకోవాలి. ఇదిగోండి, మనమైతే పుదీనా తులసాకు వాటర్ అయితే మరగపెట్టుకున్నామండి. నీటిలోని వడకపెట్టేసుకున్నానండి. కలర్ కూడా చూసారు కదా, గ్రీన్ కలర్లో వచ్చిందండి. వాటిని సారం అంతా కూడా దిగిపోయిందనమాట. ఇప్పుడండి మనం ఇందులో తేనండి, ఇదిగోండి తేనండి, మన ఆర్గానిక్ అండి, చాలా మంచి తేనండి. ఇక్కడ మాకు చెట్లు గట్రా ఎక్కువ మూలానండి తేనె పట్టు ఎక్కువగా పట్టేస్తూ ఉంటాయండి. మాకు తెలిసిన వాళ్ళ దగ్గర అయితే మేము తేనె తీసుకుంటూ ఉంటామండి. వాళ్ళు చాలా బాగుంటుందండి తేనె, ఒరిజినల్ తేనండి ఇది. తేనె ఇదిగోండి, నేనైతే స్పూనుడికి సగానికి అన్నట్టు వేసుకున్నానండి, ఎక్కువ వేస్తే వేసుకోలేదు. తేనె తులసాకు వల్లండి చాలా ఉపయోగం అండి. నాకు మీతో మాట్లాడుతుంటుంటేనే లైట్గా కొంచెం ఆవేశం అన్నది మీకు తెలుస్తుంది కదా, అందుకనేసి అండి నేను ఇదైతే మరగబెట్టుకుని ప్రతిరోజు తాగుతున్నానండి. చాలా బాగా తగ్గుతుందండి. ఇదొకటండి. తేనె అయితే చాలా మంచిదండి, మనకు ఒరిజినల్ తేనండి. ఇది మనకి చాలా టేస్ట్గా అనిపిస్తుందండి, చాలా బాగుంది తేనె. మా వాళ్ళకి చాలా మందికి అయితే నేను తెప్పిస్తున్నానండి. చాలా మంచి తేనండి, ఎందుకంటే చాలా కలుషితం అయిపోతుందండి తేనె కూడానండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడైతే ఇదిగోండి తేనె కలుపుతున్నాను. నేనే తీసుకుంటున్నానండి వీడియో, అందుకనేసి ఇంకోండి పంపేసాను కూడాను తేనె. రెండు వేడి వేడిది ఇలా కలుపుకున్నాం కదా, దీనండి ప్రతిరోజు తాగితే ఒక గ్రీన్ టీ అనుభూతి అయితే మనకు పొందుతామండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. పుదీనా కూడా వేసాం కదా, మంచి స్మెల్ అనమాట అండి. ఇది దగ్గు, ఆవేశం, అలాగే రొంపకి, రొంప జలుబు అండి, జలుబుకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేనైతే ట్యాబ్లెట్ అయితే అస్సలు వాడను. నేను ఇటువంటి చిన్న చిన్న చెట్టు మన వంటింట్లో ఉండే, మన పెరట్లో ఉండే చిట్కాలతోటి నేనైతే తగ్గించుకుంటానండి. మందులు ఎట్టు పరిస్థితుల్లోనే వాడకూడదు, మనకి ఎంతో అవసరమైతేనే వాడాలి. సరేనండి, ఉంటానండి. ఇదేనండి ఈ వేళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.